కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులతో మా అందరివాడు మనసున్న మారాజు శ్రీ నక్కా వెంకటేశ్వరరావు గారికి హృదయపూర్వక జన్మదిన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ కడుమూరు సాయి కుమార్, బొడగల సాయి కృష్ణ. Welcome to MMC news.
నా మీద అభిమానంతో నాకు ఆప్తులైతేనేమి, మిత్రులైతేనేమి, ఫ్రెండ్స్ అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా వచ్చి నా జన్మదినాన్ని అందరం కలిసి చేసుకోవటం నాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇటువంటి అవకాశాలు చాలా అరుదుగా, చాలా తక్కువ మందికే వస్తుంటుంది. అటువంటి అవకాశం నాకు కూడా వచ్చి మీ అందరి ఆశీర్వాదాలు పొందే అవకాశం నాకు ఆ భగవంతుడు కల్పించినందుకు మొదటిగా భగవంతుడికి, అలాగే మా తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు చేసుకుంటూ, మీ అందరితో ఉన్నటువంటి సత్సంబంధం వల్ల ఈరోజు మన ఈ జర్నీ ఇంత సంతోషంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం మీరు వచ్చి నన్ను ఆశీర్వదించడమే కాకుండా నాకు అంటూ వెన్నుగా ఉన్నటువంటి మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మా యూనియన్ నాయకులైతేనేమి, యూనియన్ సభ్యులైతేనేమి, అలాగే తోటి వార్డు మిత్రులైతేనేమి, సహచరులైతేనేమి, ముఖ్యంగా నాకు ఒకప్పుడు మేమిద్దరం రైవల్స్ మా ఉన్నప్పటికి కూడా తర్వాత ఒక మంచి సత్సంబంధంతో మా యొక్క జర్నీ చాలా హ్యాపీగా జరుగుతుంది. వారి యొక్క ఆశీర్వాదాలు, ఆశీస్సులు, అలాగే వెంకటగిరి ప్రజలు ఇస్తున్నటువంటి, మా మీద చూపుతున్నటువంటి అభిమానం ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ 2025 కొత్త సంవత్సరంలో సంక్రాంతి నూతన సంవత్సరాల శుభాకాంక్షలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ, మున్సిపల్ కౌన్సిలర్స్ అయితేనేమి, నాయకులైతేనేమి, వెంకటగిరి మున్సిపాలిటీ ప్రజలైతేనేమి, వెంకటగిరి మున్సిపల్లో ముఖ్య భూమిక వహిస్తున్నటువంటి శానిటరీ వర్కర్స్ అయితేనేమి, మున్సిపల్ స్టాఫ్ అయితేనేమి, అలాగే మన వెంకటగిరి ప్రజలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు ఈరోజు మీరు వచ్చి ఇస్తున్నటువంటి ఈ ఆశీర్వాదం ఎన్నడూ మరవలేనిదనేసి, ఇది వెలకట్టలేనిదనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఎన్వీఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత మన నక్కా వెంకటేశ్వరరావు మిత్రుడు నక్కా వెంకటేశ్వరరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్న దానికి ముందుగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అతనికి అతి ముఖ్యులైనటువంటి బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఎంప్లాయీస్, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ వారు మరియు ఇక్కడికి విచ్చేసిన వార్డు సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నిజంగా నాకు తెలిసి గత 4 సంవత్సరాలుగా నక్కా వెంకటేశ్వరరావుతో చిన్నప్పటి నుంచి తెలిసిన 4 సంవత్సరాలుగా దగ్గర సంబంధాలు ఉన్నాయి. నిజంగా అతని దగ్గర చాలా నేర్చుకున్నాను నేను. వాస్తవంగా చెప్పాలంటే, అంటే అతని గురించి ఏదో చెప్పాలనే ఉద్దేశం కాదు, కానీ అతనికి వాస్తవంగా అతను ఒక వ్యక్తి కాదు, అతని వెనక నడిపిస్తున్నటువంటి ఒక శక్తి, దైవశక్తి అతని వెనకుంది. ఏదో సంపద శక్తో రాజకీయ శక్తో కాదు, నాకు తెలిసి నా అనుభవంగా చెప్తున్నాను, ఇది మాత్రం సత్యం. అతనికి ఒక అద్భుతమైనటువంటి ఆ పేరులోనే ఉంది వెంకటేశ్వర స్వామి. మన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి శక్తి ఆయన్ని నడిపిస్తుందని చెప్పి గట్టిగా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను అనేక సందర్భాల్లో ఆయనకు అదృష్టం ఏంటంటే దుర్గా. వాస్తవంగా రామలక్ష్మణులు మనం కథలు వినడమే కానీ రాముడి మాట లక్ష్మణుడు ఎప్పుడైనా తప్పాడేమో కానీ దుర్గా నాకు తెలిసినంత వరకు వాళ్ళ అన్న ఏం చెప్తే అది శిరసావహించడం అనేది ఆయన చేసుకున్నటువంటి మొదటి పుణ్యం. అంతేకాదు, నక్కా వెంకటరామయ్య గారు అనేక సేవా కార్యక్రమాలు చేసి ఆయన సంపద సృష్టించిన వ్యక్తి నక్కా వెంకటరామయ్య గారు. కానీ వెంకటేశ్వర గారికి ఆ దైవశక్తితో అతను అనేక రకాలైనటువంటి సూచనలు ఇస్తుంటాడు. చాలామంది అనుకుంటారు ఆయనకేమి తెలియదులే, చాలా అమాయకుడు, అది కూడా అతని అదృష్టమే, దాని వెనక కూడా ఒక దైవశక్తి ఉంది. ఎందుకంటే అతన్ని అసూయ పడే వాళ్ళు సైతం అతన్ని అనుకోరు, అతని మీద ద్వేషం ఉన్న పక్కనున్నటువంటి కోటియో రాజో జడగొట్టారు, అతను మాత్రం చాలా మంచోడు అంటారు. అతను తప్పు చేసినా. ఇది దైవశక్తి కాకుండా ఇంకేమన్నా ఉందా ఆలోచించండి. వాస్తవాలు నేను అంతకుముందు కూడా చెప్పాను, అంతకుముందు ఇదే వేదిక మీద చెప్పాను, ఏది జరిగినా మన మంచికే అనుకోవడం ఆయనలో ఉండేటువంటి గొప్పతనం. దానికి ఒక కథ కూడా చెప్పాను లాస్ట్ ఇయర్, కాబట్టి ఈ సంవత్సరం చెప్పబడలేదు. ఎందుకంటే నష్టం జరిగినా కూడా దాంట్లో ప్రశాంతంగా ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి నక్కా వెంకటేశ్వర గారు. ఎందుకంటే చాలామందికి తెలియదు. ఆల్రెడీ నేను చెప్తుంటాను కిక్కు సినిమాలో రవితేజ గురించి, ఆడిచ్చేది గేమ్ ఆడిచ్చేది ఆయనే, కానీ ప్రేక్షక పాత్ర వహించే వాళ్ళ మీద తప్పు పడుతుంది. ఒకవేళ మిస్టేక్ 100%లో ఆయన 98 కరెక్ట్ చేసి 1-2 తప్పు చేసినా అది సుబ్రహ్మణ్యమో గోపాలకృష్ణ కోటియో చేపించుంటారు, కానీ అతనైతే అటోడు కాదు అంటారు. ఇది దైవశక్తి కాకుండా ఇంకేముంది, దాని వెనక ఆలోచించండి. అటువంటి గొప్ప వ్యక్తి ఆయన. వెంకటేశ్వర స్వామి దయ ఆయనకి ఫుల్గా ఉంది. కుటుంబ పరంగానే కదా ఆయన తీసుకునే నిర్ణయాలు కూడా నేను రెండు మూడు ఉదాహరణలు చెప్తాను, అంటే విశదీకరించి చెప్పను కానీ ఆయనని బంధువులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, రకరకాల కోణాల్లో ఒక మనిషి ఎదిగేటప్పుడు అసూయ అనేది కామన్గా ఉంటుంది. ఆ అసూయ పరులు సైతం ఆయన్ని తప్పుగా అనడం అనేది జరగడం లేదు అంటే అది దైవశక్తికి నిదర్శనమే. ఇంకొక రకంగా ఆయన మనసు హర్ట్ అయితే నేను ప్రత్యక్షంగా చాలా సన్నివేశాలు చూశాను. ఆయన ఎవరిని దూషించడం కానీ, ఆయన అనడం కానీ, చెడు చేయడం అనే ఆలోచన కూడా ఉండదు. కానీ ఆయనకి చెడు చేయాలా అని మనసులో తలంపు వస్తే దేవుడు ఆటోమేటిక్గా వాళ్ళు చెడిపోయిన సందర్భాలు అనేకం నేను చూశాను ఈ 4 సంవత్సరాల్లో. ఇది వాస్తవం, ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను. నేను వాస్తవంగా ఆయనకి నాకే తెలుసు కొన్ని సన్నివేశాలు తమాషాగా అనుకుంటుంటే అవి వాస్తవాలుగా జరిగిపోయినాయి. అందువల్ల ఒక మంచి వ్యక్తికి చెడు చేయాలని కోరుకుంటే దేవుడు మనకు చెడ్డ చేస్తాడు, మనం చెడిపోతాం అనేది ఇది నిదర్శనం నక్కా వెంకటేశ్వరరావు ద్వారానే నేను చూశాను. దానికంటే గొప్ప గుణం ఏంటంటే ఆయన ప్రశాంతం. ఒక వన్ అవర్ చేస్తాడు స్నానం. అంటే వాస్తవంగా ఏంటంటే ఇంకా చాలు అంటే మనం ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత పరిగెత్తాలని, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దోళ్ళు. టాటా బిర్లాలను, రిలయన్స్ అధినేతలను గొప్పవాళ్ళు, వాళ్ళు ధనవంతులు అనలేదు. భాగ్యవంతుడు ఎవరు అంటే ఆరోగ్యంగా ఉండేవాడే భాగ్యవంతుడు. ఆరోగ్యంగా ఉండాలంటే ఈ పోటీ ప్రపంచంలో నువ్వు ఎంత ఎత్తుకు ఎదుగుతున్నా కూడా నీ పైనోడిని చూసినప్పుడు నీకు అసంతృప్తి ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎదగాలనే కోరికతో ఎంత ఎత్తుకు ఎదిగినా పైన నీకంటే పైనోడిని చూసినప్పుడు నీకు అసంతృప్తి. ఆ అసంతృప్తి ఉన్న వాడికి ఎల్లప్పుడూ ఆనందం అనేదే ఉండదు. ఆనందంగా ఉండాలి అంటే ప్రశాంతంగా ఉండాలి, ప్లస్ దీంతో సంతోషపడాలి ఉన్న దాంతో. మన దగ్గర ఎంతమంది పనిచేస్తున్నారు, మనం ఎంతమందికి సహాయం చేస్తున్నాం అనే నేచర్ తప్ప మనకు ఎవరైనా సహాయం చేయాలని కోరుకోవడమే ఫస్ట్ మన ఆనందాన్ని హరిస్తుంది. కాబట్టి ప్రశాంతంగా ఆనందంగా ఉండడానికి కూడా నక్కా వెంకటేశ్వర్లు గారు ప్రతిసారి కలిసినప్పుడు చెప్తుంటారు. ఏదో వారానికి 10 రోజులకి మేము కలిసినప్పుడు ప్రశాంతంగా ఉండాలి, జీవన విధానం ఈ విధంగా ఉండాలి. కుటుంబ సభ్యుల్ని కూడా నేను వాస్తవంగా ఆయన చెప్పే సూచనలు దాదాపుగా ఎవరు అనుకోరు, మనల్ని ఆయన ఫాలో అవుతున్నాడు అనుకుంటారు జనరల్గా. ఇది చాలా తప్పు. ఆయన సూచనల మీదట మేము కూడా ప్రశాంతంగా ఉన్నాం. ఎందుకంటే ఆయన ఏం చెప్తాడంటే ఉన్నదాంతో సంతోషపడాలి, పరిగెత్తకూడదు. కుటుంబం కూడా ఎలా ఉండాలి అంటే, కన్న కొడుకు, నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, మా వాళ్ళు లండన్లో ఉన్నాడు, నా పరిస్థితి నేను ఏడున్నా అంటే ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నాననే పరిస్థితి రాకూడదు. మన బిడ్డలు, మన కుటుంబం, వాళ్ళ కుటుంబాన్ని చూస్తే కూడా ఒక్కోసారి ఈర్ష్య అవుతుంది నాకు కూడా. ఎందుకంటే ఆ ఉండే చిన్న ఇల్లులో అంత ఆర్థిక స్తోమత ఉండి వాళ్ళు ఆ ఫ్యామిలీ, కొడుకులు, కోడళ్ళు. మొన్న నాకు కూడా డౌట్ వచ్చి అడిగాను, అసలు మీ ఇంట్లో ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయా అని. అంటే ఆ ఇంట్లో అంత అన్యోన్యంగా ఉండడం అనేది నిజంగా లేకపోయినోడు సర్దుకొని ఉండకుండా ఉండే పరిస్థితులు చూసాం మనం. వెంకటగిరిలో టాప్ మోస్ట్ ఆర్థిక వ్యవస్థ, సంపద, ఆల్రెడీ వెంకటరామయ్య గారు సంపాదించినటువంటి కోట్ల రూపాయల ప్రాపర్టీ ఉన్నా ఎదిగే కొద్దీ ఒదగమునేటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి వాళ్ళ ఇల్లు చూస్తేనే అర్థం అవుతుంది. ఈరోజు మనం చాలామంది చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు చూసాం మనం. ఎందుకంటే మెహర్బానీలకు పోయి ఎక్కువ ఏదో లేనిది చూపించుకోవాలనుకొని చేసారు. కానీ అన్ని రంగాల్లో ఉండి కూడా ఈరోజు ఇటువంటి వ్యక్తి మనందరికీ రోల్ మోడల్ కావాలని చెప్పి మీ అందరి దగ్గర కోరుకుంటూ, నిజంగా ఇటువంటి వ్యక్తుల్ని చూసినప్పుడు, వాళ్ళు ఆచరిస్తున్నటువంటి విధానాన్ని చూసినప్పుడు మనం కూడా ఆ విధంగా ఆచరిస్తే ఆ ప్రశాంతతని, ఆనందాన్ని జీవితంలో పొందాలి అంటే ఇటువంటి వ్యక్తుల్ని రోల్ మోడల్గా తీసుకోవాలి, ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇటువంటి కుటుంబానికి, నక్కా వెంకటరామయ్య కుటుంబానికి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆయన వెనక ఆల్రెడీ ఉన్నాడు. అయినా మనం కూడా కోరుకుంటున్నాం. ఆయన బాధలు వస్తే ఇట సెల్ ఫోన్లో చూసుకుంటాడు, ఎందుకంటే ఆ సెల్ ఫోన్లో వెంకటేశ్వర స్వామి ఉంటాడు. ఆయనకి చెప్పేశానులే ఇంకేముంది అనుకుని ఆయన బాధ్యతని ఆ క్షణమే మర్చిపోతాడు ఏ బాధ జరిగినా. దానికి రెమెడీగా ఆయన అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసినట్టు నేను ప్రత్యక్షంగా చూశాను. కాబట్టి ఆయనతో ఉంటే కూడా మనకు ఆ దైవశక్తి లభిస్తుందని చెప్పి నమ్మే వ్యక్తుల్లో నేను ఒకటిగా భావిస్తూ, ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, మన శక్తి స్వరూపిణి పోలేరమ్మ తల్లి, మన పెంచల నరసింహస్వామి ఆశీస్సులు నక్కా వెంకటరామయ్య కుటుంబ సభ్యులందరికీ పూర్తిగా కలగాలని, ఆయనకి ఆయురారోగ్యాలు వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. ఇదే 4 సంవత్సరాల క్రితం ఈయన సేవలు వెంకటగిరి మున్సిపాలిటీకి, నువ్వు మీ కమ్యూనిటీకే కాదు వెంకటగిరి మున్సిపాలిటీకి కూడా నీ సేవలు కావాలి అని చెప్పి చెప్పాను. భగవంతుడి దయతో ఆయన సేవలు మున్సిపాలిటీకి అందిస్తున్నారు. ఇదే విధంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఆయన సేవలు అందించాలని, ఆయన ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేసి అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కుటుంబ సభ్యులందరికీ ఎంప్లాయీస్ యూనియన్ వెంకటగిరి డిపో తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మీ నక్కా వెంకటేశ్వరరావు అన్నగారితో మా యొక్క ప్రయాణము 16 సంవత్సరాలు పూర్తి అయిపోయి 17 సంవత్సరాలు కరువు పెడతాం. అంటే ఆయన వెంకటగిరి డిపో ఎంప్లాయీస్ యూనియన్ ఏపీఎస్ఆర్టీసీలో ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షులుగా మేము ఆయన గౌరవంగా నియమించుకున్న తర్వాత 16 ఏళ్ళు పూర్తి అయిపోయినాయి. ఈ 16 ఏళ్ళు పూర్తి అయిపోయి ఈ క్రమంలో ఎన్నో ఆయన ఆటుపోట్లు చూడడము, మా యొక్క సహాయ సహకారాలు అందించడము, ఆయన మాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మేము ఏ రోజు ఏ టైంలో ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేసి ఏదైనా సమస్య ఉంటే వీలైనంత వరకు అక్కడికక్కడికే సమస్యను పరిష్కారం చేసేదానికి ఏ రోజు కూడా వెనకాడలేదు. వీలైనంత వరకు సమస్యని ఫోన్ ద్వారా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలా కాని క్రమంలో వారే కూడా డైరెక్ట్గా మనతో అప్రోచ్ అయ్యి ఆ సమస్య పరిష్కారం ఎన్నో చెప్పారు. వాస్తవంగా మరి అన్ని విషయాలు ఆయన చెప్పారు. ఈ 16 సంవత్సరాలుగా అవన్నీ కూడా మేము చూసాం. పార్టీలతో సంబంధం లేకుండా, వెంకటగిరిలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులతో సంబంధం లేకుండా వెంకటగిరిలో మేము ఆ రోజు నక్కా వెంకటేశ్వరరావు అన్నగారిని గౌరవ అధ్యక్షులు పెట్టుకునే క్రమంలో పార్టీలతో రాజకీయ పరిస్థితులతో మేము ఆలోచించలేదు. వెంకటగిరి మన మున్సిపాలిటీ పరిధిలో మంచి మనసు, మంచి వ్యక్తిత్వం కల్లా ఒక వ్యక్తిని మేము పెట్టుకోదలుచుకున్నాం. ఆ రోజు మా మనసులో మొదటగా వచ్చిన వ్యక్తి అన్నగారు. మరి ఆ రోజు అన్నగారిని మేము నియమించుకున్న తర్వాత ఈ రోజు దాకా ఎక్కడా కూడా మా మధ్య, మా అసోసియేషన్ మధ్య కానీ, మా యూనియన్ మధ్య అన్నతో కానీ ఎక్కడ ఏ విభేదాలు లేకుండా, ఎక్కడ ఏ రాజకీయ వైషమ్యం లేకుండా ప్రశాంతంగా సాగిపోయేదానికి వారు మాకు ఆ విధంగా సహకరించేందుకు ముందుగా వారందరికీ మా డిపో తరఫున అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ఆర్టీసీ సంబంధించి ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మొట్టమొదటిగా మేము గౌరవ అధ్యక్షులుగా అన్నగారిని మేము పెట్టుకున్నాం. ఆ ప్రయాణం ఇలాగే కొనసాగుతూ ఉంది. మిగతా చోట్ల కూడా రకరకాల గౌరవ అధ్యక్షులు పెట్టుకున్నారు. 5 ఏళ్ళకో 6 ఏళ్ళకో మారుతా రకరకాలుగా చూస్తున్నాం. కానీ అన్నగారితో మాత్రం మాకు ఆ విడదీయరాని బంధం ఏర్పడినందుకు ఆ భగవంతుడికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే అన్నగారితో ఈ రోజు ఈ సంబంధం, ఈ 16 ఏళ్ళు ఉన్నటువంటి సంబంధాన్ని భవిష్యత్తులో కూడా అన్న సహకారంతో మేము ఇలాగే కొనసాగేలా ఆ భగవంతుడు మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి, మరి అలాగే రాబోయే రోజుల్లో అన్నగారు ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్న టేక్ ఆఫ్ ఒక స్థాయికి వెళ్ళిపోతున్నారు నక్కా వెంకటేశ్వరరావు గారు. దాన్ని అలాగే భగవంతుడు అలాగే కొనసాగే విధంగా భగవంతుడు కూడా ఆయనకు సహకరించాలని చెప్పేసి రాబోయే రోజుల్లో ఎంప్లాయీస్ తరఫున మేము చేసే కార్యక్రమాల్లో అన్నగారు పూర్తి భాగస్వామ్యాన్ని, పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఆయన దాదాపు అందరికీ తెలిసిన వ్యక్తే. ఇంటి పేరు సరస్వతి. ఆయన ఇంట్లో కూడా అందరూ సరస్వతులే, అంటే అందరు టీచర్లే. ఈయన కూడా టీచరే.
నక్కా వెంకటేశ్వరరావు గారికి అంటే ఫ్రెండ్షిప్ కూడా విలువ ఇచ్చేటటువంటి వ్యక్తిని గౌరవనీయులనే అనాలి. నేను 10వ తరగతి నుంచి నక్కా వెంకటేశ్వరరావు గారితో ఉండడం, వాళ్ళ ఇంట్లో భోజనం చేయడం, వాళ్ళు ఏం తింటే అది నాకు పెట్టడం. నిజానికి నేను ఉన్నటువంటి ఊరు నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో సభ్యుడిగా ఈ రోజు వరకు కూడా చూడడం అనేది నేను చాలా గొప్పగా తీసుకునేటటువంటి అంశం. ఆర్థికపరమైనటువంటి విషయాలు వెనక ముందు ఉన్నా ఈ రోజుటికి గౌరవనీయులు నక్కా వెంకటరమణయ్య గారు ఎంతో అభిమానంగా వాళ్ళ బంధువులందరికీ నన్ను పరిచయం చేశాడు. నిజానికి నేనున్న స్థితిలో అలా చేయకూడదు ఎవరు కూడా, అంటే నేను పేదవాడు కాబట్టి. బొమ్మన వాళ్ళ కాడి నుంచి చందన వాళ్ళ కాడి నుంచి ఎవరైనా ఓనర్లకి మా అబ్బాయి అన్నట్టుగానే పరిచయం చేశాడు. అంటే అదేవిధంగా ఆ మహాతల్లి వాళ్ళ అమ్మగారు ఆమె ఏం చేసినా నాకు నా కుటుంబానికి అందిస్తారు. సీనయ్య అమ్మ నాయన అందరూ బాగుండాలంటే లక్షణంగా భోజనం పెడుతుంది. అందరూ ఇప్పుడు నీ బిడ్డలు బాగుండాలని మనస్ఫూర్తిగా అడుగుతుంది. ఇది వాళ్ళ యొక్క కుటుంబ నేపథ్యం. అదే విధంగా వాళ్ళ ఇంట్లో నేను పోయేటప్పటికి మంచి అందరూ చిన్న చిన్న పిల్లలు, ఈ రోజు కూడా అందరూ మంచి మంచి సైజుల్లో, ఒకరు పెద్ద ఒకరు చిన్న, అందరూ పచ్చగా హాయిగా ఉన్నారు. అలా ఎందుకు ఉన్నారు అని అంటే వాళ్ళు ఏదైతే తింటున్నారో అవతల వ్యక్తికి కూడా అది పెట్టాలనేటటువంటి భావన కలిగి ఉండడం నా ఉద్దేశం మాత్రం అంతే. ఈ విధమైనటువంటి స్నేహాన్ని నాకు ఈ ఊర్లో అందించి ఎంతో గొప్పగా తన ఫ్రెండ్స్కి పరిచయం చేయడం అనేది నిజానికి నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అట్లా శ్రీయుతులు నక్కా వెంకటరమణయ్య గారి కుమారుడైనటువంటి నక్కా వెంకటేశ్వరరావు జన్మదినంలో ఈ రోజుకి మేమిద్దరం ఆరోగ్యంగానే ఉండి కూడా పాల్గొనడం కూడా నిజానికి అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వెంకటేశ్వరరావు గారి కుటుంబానికి మొత్తానికి, వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ తన జీవిత కాలంలో మంచి బట్టలు, అదేవిధంగా మంచి మనసు కలిగి ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ మా కుటుంబం తరఫున వారికి అందిస్తున్నాను. Thank you.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులతో మా అందరివాడు మనసున్న మారాజు శ్రీ నక్కా వెంకటేశ్వరరావు గారికి హృదయపూర్వక జన్మదిన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ కడుమూరు సాయి కుమార్, బొడగల సాయి కృష్ణ.